BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని వేములకొండ గ్రామంలో అంబటి వెంకటేశం, అంబటి సత్తయ్య, అంగడి గణేష్, దీటి లక్ష్మయ్య, దీటి రామయ్య, తడవుడ బోయిన వెంకటమ్మ, గంగపుత్ర వాసులు వీరు హైదరాబాద్లో నివాసం ఉంటారు. వీరి ఇండ్లలో లేనిది చూసి తాళం వేసిన ఆరుగురి ఇళ్లలో రాగి బిందెలు, బకెట్లు, ఇతర సామాన్లు ఎత్తుకెళ్లారని వారి కుటుంబానికి పోలీసు అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని బాధితులు కోరారు. ఈ కార్యక్రమంలో కాడిగల్ల లింగయ్య, అంబటిగిరి బాధిత కుటుంబాలు తదితరులు పాల్గొన్నారు.
యాదాద్రి భువనగిరి డిస్టిక్ వలిగొండ మండలం వేములకొండ విలేజ్. వేములకొండ విలేజ్లో నైట్ పూట ఎవరు లేని సమయంలో మా గంగపుత్రుల ఇళ్ళని టార్గెట్ చేసి దొంగలు ఇప్పటికీ ఎనిమిది ఇళ్ళల్లో చోరీ జరిగింది. ఆ చోరీ ఏంటంటే వాళ్ళు అంతా హైదరాబాద్ ఉంటారు. మొత్తం తాళాలని పగలగొట్టి అందులో ఉన్నటువంటి దేవుని సామాను మాత్రమే, దేవుని సామాను అంటే ఇత్తడి ఇత్తడి సామాన్లు మొత్తం చేసి మళ్ళీ ఒక ఇంట్లో మొత్తం బియ్యము మిగతా ఏమేమి ఉన్న సామాన్లు చాలా వరకు చోరీ జరిగింది. అంటే ఇది గత పది రోజుల నుంచి జరుగుతుంది. కానీ వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఒక మా వెంకటమ్మ అనే మా వదిన వాళ్ళ ఇంట్లో ఫస్ట్ ఆమె చూసి ఆమె వచ్చింది. ఆమె చూడగానే ఆమె ఇంట్లో దొంగతనం జరిగిందని తెలిసింది.
నేను మూడు రోజులకు వచ్చిన తమ్మి.
తర్వాత మిగతా అంతా హైదరాబాద్ ఉంటారు కాబట్టి వీళ్ళంతా పని చేసిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళలో ఎప్పుడైనా ఉండేవాళ్ళు. వాళ్ళు తాళాలు తీసే వరకు అన్నీ దొంగతనంగా జరిగిపోయింది. దీనికి చట్టపరంగా ఎంఆర్ఓ గారు దీని ముందుండి చట్టపరంగా చర్య తీసుకోవాలి. అలాగే పోలీసు వాళ్ళు కూడా గస్తీ తిరగాలి. ఇంతవరకు పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఎవరు రాలేదు.
మరే
ఎందుకంటే ఇది పాత పాత ఊరు, ఇక్కడ జనాలు తక్కువ ఉంటారు. దయచేసి ఇక్కడ చంపినా కూడా చూసేటోడు లేరు.
చూసేటోళ్ళు లేరు.
దయచేసి అందరికీ చెప్తున్నాను, న్యాయపరంగా దీనికి చర్య తీసుకోవాలి.
పోలీస్ కంప్లైంట్ చేసిరా?
పోలీసు వాళ్ళు స్టేషన్ కంప్లైంట్ మొన్న జరిగిందని తెలుసు కానీ నేను లేను నేను లేను ఈ రోజు
స్టేషన్ కంప్లైంట్ చేసిరా?
నిన్న వచ్చిర్రు పోలీసు వాళ్ళు, అక్కడంగా తిరిగిర్రు, అక్కడంగా వచ్చిర్రు.
వచ్చిన నిన్న వచ్చిపోయారంట.
కంప్లీట్
వాళ్ళు అన్నీ పోయినాయి.
చెప్పు, ఏమేమైనా చెప్పు.
చెప్పు, ఏమేమి పోయినాయో.
అవి బా రథం కాడికి పోయినాయి. మా చెమ్ములు, నల్ల డబ్బా, ఆరు బిందెలు, రెండు బకెట్లు, కొప్పెర పోయినాయి.
ఎంత
బియ్యం ఇట్లా ఏమన్నా అన్నీ బియ్యం లేవా?
బియ్యం లేవు వాళ్ళ ఇంట్లో, బియ్యం ఏం లేవు, బియ్యం ఏం లేవు.
ఎప్పుడు చూసిర్రు పోయినట్టు?
ఇతర సామాను మొత్తం
నీకు పోయినట్టు ఎట్లా తెలిసింది?
బాకెట్ గీకిట్లు ఉండే బాగానే.
ఇట్లా పడ్డట్టు పోయినట్టు ఎట్లా తెలిసింది? ఎప్పుడు?
ఎట్లా తెలిసింది? ఇంకో ముందల గేటు ఉంది సారు, గేటుకు తాళం మంచిగానే ఉంది. మళ్ళా లోపలి దర్వాజా ఉంటుంది కదా, మెయిన్ దర్వాజా, ఆ దర్వాజాకు తాళం అట్టనే ఉంది, మంచిగానే ఉంది.
నిన్న మేము వచ్చినాం కదా, మా చూసి వాళ్ళు వచ్చి.
మేము మొన్న చూసినాం కానీ ఇక మా ఆయనకు జ్వరం వచ్చింది, చూస్తా అంటే గేటు తీసి తాళం తీసిపోవాలంటే మంచిగానే ఉంది కదా తాళం అని ఇట్లా ఆయన చూసి, నేను చూసిన, వచ్చిపోయేటోళ్ళు కూడా చూసిర్రు అందరు. ఇల్లు ఇట్లా పడ్డనాడు చూసిన, చూస్తే మంచిగానే ఉంది తాళం. ఇక కిటికీ మాత్రం ఈడ ఉంటే ఆడి కాపాడుతుంది కానీ అది కొంచెం రాయి పెడితే నూకినట్టుండ్రు జర అని నేను మళ్ళీ చేతితో ఇట్లా అన్న దగ్గరికి మంచిగానే పెట్టిపోయినా. ఇక లోపలికి పోలే, మేము చూడలే. అయితే నిన్న ఇల్లుగాళ్ళ ఆయనకు ఇక్కడ ఇగో ఇలా బాబా ఇట్లా పడ్డారు, చిన్నమ్మ నువ్వు పోయి చూసిరా అంటే నేను ఊరికి పోయింది ఆయన వచ్చి చూసే వరకల్లా తాళం ఇగో ఈ తాళం చేతులు పెట్టి ఇటు పెట్టి ఇటు తీసే వరకు అది వంకర పోయింది.
ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
మళ్ళా అలా ఇరికిచ్చిర్రు, మళ్ళీ మీద అంచు తొరబడ్డది. ఇక నాకు గాని రాక నేను దెబ్బ దెబ్బ బాధ తీసి ఇంట్లో కురుకో వరకల్లా ఈ ఇటల దాంట్లోనేమో కుండి ఉంది. ఆ కుండిలో బస్తాలు ఉన్నాయి టేబుల్ మీద, బస్తాలు తీసుకుర్రు. దేవినార తాళం మొత్తం ఇర్రగొట్టిర్రు, అది లేనే లేదు, మత్తకే లేదు తాళం. నడ.
దర్వాజా నడువ నడిమి
తాళాలు ఉంచలే, తాళాలు తీసుకుపోయి తండ్రి ఎంబడే.
తాళాలు కూడా తీసుకుపోయారు.
దర్వాజది నడిమి దర్వాజా ఇట్లా పోతుంటే ఆ దర్వాజ ఉంది, ఆ దర్వాజాది గొల్లెం ఇట్లా బేడం పెట్టిర్రు దగ్గరికి. నేను పెట్టా దాన్ని ఎప్పుడు అది పెట్టిర్రు. అది పెట్టే వరకు నాకు అనుమాయింది. నేను ఇది కుల్లగా ఉంచుతా, చేతులు పడుతుందని ఉంచిన. ఇక దేవినారది ముందల్ది గేటుది మూడు వేస్తా తాళాలు. ఇక ముందల్ది ఇరగొట్టలే, నడిమిది ఆ దేవినార మొత్తం ఇరగొట్టిర్రు.
మరి ఇంటి అంకలంగా రావచ్చు.
ఇంట్లో ఇంటి ముందలంగానే
మరి ఎన్ని రోజుల సంది జరుగుతుంది ఇది?
నాకు తెలియదు సార్. ఇగో ఈ ఇంట్లో పోయిన బేస్తారం నుంచి అని అంటారు.
పది రోజులకు ఎక్కువైంది, పది రోజులు అయింది.
అయితే ఈ ఇంట్లో ఒక్కళ్ళ ఇంట్లోనే పడ్డారు కదా అనుకుర్రు, కానీ మేము చూడలే.
పది రోజులకు ఎక్కువ అవుతుందా మీ ఇంట్లో?
ఇక
ఎక్కువైంది
పోయిన బేస్తారం అంటే బేస్తారం అనేది
సరే.
పది రోజులకు ఎక్కువ అయింది.
శుక్రవారం తొమ్మిది శనివారం.
రోజుకో ఇల్లు టార్గెట్.
ఇంకా సజ్జ మీద చూసిర్రు.
ఒక్క నిమిషం.
ఇగో ఈ కింద పెట్టి చూసినాం ఏమైనా ఉన్నాయని.
లేదు, ఇరగొట్టిర్రు. లేదు లేదు, ఇగో ఈ బస్తాలలో తీసి, ఈ బియ్యం బస్తాలలో ఏమున్నాయని తీసి చూసి చదిరిర్రు మొత్తం.
చదివిర్రా? బియ్యం బస్తాలలో ఇగో ఈ దాని మీద ఉండే, పైన ఉండే,
ఈ బస్తాలలో పైనున్న బస్తాలన్నీ తీసి కిందేసి అంతా చెక్ చేసారు.
ఇగో ఇది ఇది పైన ఉండే.
విలేజ్ ఇక్కడ పాత విలేజ్ ఉన్న ఉన్నందువల్ల ఇక్కడ మరి ఊళ్ళో లేని టైంలో మొత్తం అన్ని ఇళ్ళు సోదా చేస్తారు. వారం రోజుల నుంచి జరుగుతుందట.
జరుగుతున్నది ఇది.
మరి ఒక ఆమె తెలిసింది కానీ ఒక్క ఇంట్లోనే పోయారని ఎవరు తెలుసు, ఎవరు పట్టించుకోలేదు.
అంతే.
తర్వాత మూడు ఇండ్లు పట్టిర్రు. మూడు ఇండ్లకు నిన్న కంప్లైంట్ ఇస్తే మా పోలీసు వాళ్ళు కూడా వచ్చి చూసిపోయారు. వాళ్ళు చూసిపోయిన నైటే మళ్ళీ ఈ రెండు ఇండ్లు దో దోసడం జరిగింది.
ఈ రెండు ఇళ్ళు జరిగింది.
ఒక ఇంట్లో ఐదు క్వింటల్ బియ్యం పోయినాయి, రెండు క్వింటల్న్నర పోయినాయి. ఒక ఇంట్లో క్వింటల్ బియ్యం పోయినాయి. ఇతర సామాన్ ఏం లేకుండా ఎత్తుకుపోయారు. మరి ఎంఆర్ఓ గారు కానీ ఎస్ఐ గారు కానీ దీన్ని ఎంక్వైరీ చేసి వాళ్ళకు న్యాయమైన
ఎంక్వైరీ చేసి జర దొంగల్ని
దొంగలు పట్టుకొని వాళ్ళకి న్యాయం కల్పించాలని కోరుతున్నాం.
పట్టుకోవాలి.
ఇది చాలా దారుణం. ఇది ఇట్నే మళ్ళీ ఇది పట్టించుకోకుంటే ఇంకా ఊరు మొత్తం కూడా ఆగమవుతుంది. దీని చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
అంతా ఆగం ఆగం చేసేసారు, అంతా అతకపోయారు అన్నీ. ఇగో ఈ రూమ్లకు ఈ రూమ్లకు అన్నీ తీసుకుపోయారు. అంతా ఎట్లా చేసిర్రు.
మీరు ఇళ్ళనే పెట్టిరా ఇవన్నీ అన్న పెట్టిరా? ఆ ఇంట్లో ఇక దేవుని కాడ అవన్నీ అవి ఉంటాయి ఇక కుందులు అవి ఇవి అన్నీ తీసుకెళ్ళి
ఇంట్లోనే ఉన్నాయి అన్నీ. కుందులు అన్నీ మంచిగా ఇత్తడి అన్నీ బాగానే ఉన్నాయి నాట ఇక్కడ దేవుని కాడ.
ఇత్తడి.
సజ్జ మీద ఉన్నాయి కూడా చదివిర్రంటే దా సజ్జ మీదనే పెట్టినాం ఇవన్నీ. ఏది ఇత్తడి.
సార్, మా ఇంట్లో దొంగలు పడ్డారు, అన్ని ఎత్తుకపోయారు, ఆగం ఆగం చేసిర్రు. మాకు మేము పేదోళ్ళం, మా- మాకు ఏదైనా న్యాయం చేయాలి మీరు.
అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని.
ఎన్ని ఏమేమి పోయినాయమ్మా? ఏమేమి పోయినాయి?
ఏమైనా అంటున్నా.
బిందెలు, తాంబాలాలు, బకెట్లు, బియ్యం అన్ని ఎత్తుకపోయారు, ఆగం ఆగం చేసిర్రు ఇల్లంతా.
ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా జరగబట్టి?
మేము ఇయ్యాలనే చూసినాం సార్. దీంట్లో వారం రోజుల సంది జరుగుతూనే ఉంది ఇక్కడ, కానీ ఎవరు పట్టించుకుంటలేరు ఈ ఊళ్ళో.
ఇంట్లో ఎవరు లేరు.
ఎవరు ఉంటలేరు.
ఇంట్లో తాళం వేసి హైదరాబాద్.
ఆ, మేము అప్పుడప్పుడు వచ్చి జర ఇట్లా చూ- చూడమంటే చూసేది.
మా ఇంట్లో పడ్డారు. నలభై కిలోల ఇది పోయింది ఇత్తడి సామాను. మేము హైదరాబాద్ ఉంటాము. తాళాలు అన్నీ వలగొట్టి తీసుకెళ్ళి.
నీ ఇంట్లో పోయినాయని చెప్పమ్మా.
చెప్పు ఇక్కడ.
మా ఇంట్లో కూడా బకెట్లు, ఇత్తడి బిందెలు, సర్వలు అన్నీ పది కిలోలు పోయినాయి. నాకైతే ఏం లేదు అయ్యా, నేను పేదదాన్ని.
ఇల్లు కూడా సరిగా లేదు.
ఇల్లు కూడా పెంకలు ఇల్లు, మాకు ఏం లేదు.
పోలీసు వాళ్ళు చెప్పుకురా మరి ఇట్లా జరుగుతుందని?
ఇప్పుడు ఈ రోజు చూసిండ్రు కదా.
నిన్న కంప్లైంట్ ఇచ్చినాము, వచ్చి చూసిపోయారు.
బియ్యం గజలు ఎత్తుకపోయారు.
ఇత్తడి సామాన్లు ఇవన్నీ.
బియ్యం, ఇతర సామాన్లు, బకెట్లు అన్ని ఇల్లు అంతా ఆగమాగం చేసిర్రు. మేము
నువ్వు రా నరసమ్మ, మాట్లాడుతురా.
అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలి.
ఎవరు పట్టించుకుంటలేరు.
దా, ఇటురా.
నిలబడదురా. ఏమో మా.